హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఉపేంద్ర కోపంతో, రోజా నిన్ను వదిలిపెట్టనే, రాజమణి హారాన్ని నాకు డూప్లికేట్ ఇచ్చి నీ దగ్గర ఒరిజినల్ హారాన్ని దాచిపెట్టుకున్నావా? ఈ ఉపేంద్ర దగ్గర మోసం చేయాలని చూస్తావా? నీ సంగతి ఏంటో నేను చెప్తానే అనుకుంటూ ఉపేంద్ర కోపంతో ఇక రోజాకి ఫోన్ చేసి, ఏంటి ఉపేంద్ర నాకు ఫోన్ చేశావు? ఏంటి ఆ రాజమణిహారం ఒరిజినల్ చెప్పి డూప్లికేట్ ఇచ్చా? మర్యాదగా చెప్తున్నా, నీ దగ్గర ఉన్న ఒరిజినల్ది నాకు తప్పకుండా ఇవ్వాలి. ఇది విని రోజా టెన్షన్ పడుతూ, ఏంటి ఉపేంద్ర ఏం మాట్లాడుతున్నావు? ఆయన నిన్ను రాజమణిహారాన్ని నీకు అప్పుడే ఇచ్చేశాను కదా. రోజా నాతోనే నీ కాటలా? నాకు తెలియకుండా నా కన్ను కప్పి నువ్వు ఒరిజినల్ని తీసుకొని డూప్లికేట్ నాకు ఇచ్చావే, నాకు బాగా తెలుసు. అమ్మగారి దగ్గర నన్ను ఇరికించాలని చూసావో నువ్వు రామచంద్రయ్య కూతురువని తప్పకుండా చెప్తాను. ఉపేంద్ర అంత పని చేయకు, నీ కాళ్ళు పట్టుకుంటాను. అప్పుడు ఆ రోజు నేను వేసుకున్నప్పుడు రాజమణిహారం మెరిసింది కదా, ఆ చేతిలోంచి నీకు స్వయంగా ఇచ్చాను కదా, మరి నేనెందుకు మారుస్తాను? నువ్వెన్నైనా చెప్పు రోజా, నువ్వెలా మారుస్తావో, ఎంత తెలివి కలదానివో నాకు బాగా తెలుసు. నీ వల్ల నేను ఇరుక్కుపోతాను. ఆ రాజమణిహారం వల్ల అమ్మగారు నేనే దొంగతనం చేశానని అనుకుంటారు. అంత రిస్క్ నేను పడను. ఏం చేస్తావో నాకు తెలీదు. అసలైన రాజమణిహారాన్ని నువ్వెక్కడున్నా తేవాలి. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఏంటి ఉపేంద్ర ఏం మాట్లాడుతున్నావు? అయినా అసలైన రాజమణిహారాన్ని నీకిచ్చాను కదా, మరి నేనెక్కడి నుంచి తేవాలి? నువ్వెలా తెస్తావో నాకు తెలీదు రోజా. అక్క చెల్లెలు కలిపి బాగానే స్కెచ్ చేశారు కదా, మీ ఇద్దరి సంగతులు నాకు బాగా తెలుసు. మర్యాదగా అమ్మవారి దగ్గర రాజమణిహారాన్ని పెడితే మంచిది, లేకపోతే డూప్లికేట్ పెట్టావో నీ అసలు రంగు అమ్మగారికి చెప్తాను అని చెప్పి ఉపేంద్ర ఫోన్ కట్ చేయగానే ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి వీడు ఎలా మాట్లాడుతున్నాడు? ఆ రాజమణిహారాన్ని వీడికే కదా ఇచ్చాను. ఎప్పుడు గనక అత్తయ్య గారికి నిజం తెలిస్తే ఇక నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతారు. అసలు ఆ రోజు ఏం జరిగింది? నా చేతులతో నేనే కదా ఆ ఉపేంద్రకి ఇచ్చాను, మధ్యలో ఏం జరిగింది అనుకుంటూ రోజా ఆలోచిస్తుండగా ఇంతలో చామంతి గుర్తుకు వచ్చి, చామంతి నువ్వే కదా ఆ రాజమణిహారాన్ని డూప్లికేట్ పెట్టా? అందుకేనా చామంతి ఆ రాజమణిహారాన్ని ఉపేంద్రకానికి ఇచ్చా అన్నా కూడా ఏం టెన్షన్ పడకుండా మౌనంగా ఉండిపోయావు? అంటే నీ అసలు రంగు ఇప్పుడు అర్థమైంది. అంటే అసలైన రాజమణిహారం నీ దగ్గరుంది. చామంతి నిన్ను వదిలిపెట్టనే. నేనేమో నిన్ను పాతాళానికి తొక్కాలనుకున్నాను, కానీ చివరకు నన్నే పాతాళానికి తొక్కుతున్నావు కదనే. మళ్ళీ నేను ఏం చేయలేక నీ కాళ్ళ దగ్గరికి వస్తున్నాను కదా అనుకుంటూ రోజా ఇక చామంతి దగ్గరికి రాగానే, ఏంటక్కా నాతో ఏం అవసరం పడ్డదని మళ్ళీ నా దగ్గరికి వచ్చా?
నీ అవసరం కోసం ఈ చెల్లి గుర్తుకొస్తుంది. నాకు తెలుసక్క, ఎన్నటికైనా నా దగ్గరికి వస్తావని. ఏయ్ నిజం చెప్పవే, ఆ రాజమణిహారం నీ దగ్గరుంది కదా? అవునక్క, ఆ రాజమణిహారం నా దగ్గరే ఉంది. నీకు ఆల్రెడీ చెప్పాను కదక్క, ఆ రాజమణిహారం ఎవరికి చెందాలనో వారికి చెందేలా చేస్తానని. సరే చామంతి, నువ్వేం చేస్తావో తెలీదు, కానీ అమ్మవారి దగ్గర రాజమణిహారాన్ని పెట్టేసి. ఏంటక్కా ఒకసారి మళ్ళీ చెప్పు. అంటే అది చామంతి, నువ్వు గనక నన్ను ఇప్పుడు కాపాడకపోతే ఆ ఉపేంద్రగాడు అన్ని విషయాలు చెప్పేస్తాడంట. చెప్తే చెప్ప, నువ్వు ఎన్నటికైనా తెలియాల్సిందే కదా. నువ్వు రామచంద్రయ్య కూతురువి, నేను నీ చెల్లెనే కదా. చూడు చామంతి, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకు. నేను రామచంద్రయ్య కూతుర్ని కాదు, నీకు నేను అక్కను కూడా కాదు, అర్థమైంది కదా? ఏంటక్కా నీకింకా పొగరు తగ్గలేదు కదా? అయినా నువ్వు మారవక్క, మారనే మారవు. ఆ రాజమణిహారాన్ని ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో. ఆ ఉపేంద్ర వచ్చి అమ్మగారికి చెప్పమను, ఇంకా మంచిది. ఇక నిన్ను అమ్మగారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతారు, నీతో పాటుగా మేము కూడా బయటికి వెళ్తాం. అమ్మ నేను వేరే చోటుకి వెళ్ళి ఎక్కడో పని చేసుకుంటాం. కానీ నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించక్క. నువ్వసలే రాజభవనంలో పుట్టావు, అయినా రానివారు బయట పనులు ఎలా చేస్తారు? చూడు చామంతి, నన్ను ఇరికించకు, దయచేసి నీకు దండం పెడతానే, ఆ రాజమణిహారాన్నివ్వు. అక్క, నువ్వు ఇరుక్కుపోతావని నాకు దండం పెడుతున్నావు కదా. అప్పుడేమో ప్రేమ్ బాబుకు నన్ను ఇరికించావు కదక్క. ఆ లవ్ లెటర్ని నేనే రాశానని ప్రేమ్ బాబు పాకెట్లో పెట్టావు కదా. నేను కూడా తప్పు చేయలేదని ఎన్నోసార్లు వేడుకున్నాను, దండం కూడా పెట్టాను. నా మాట వినకుండా నేనే తప్పు చేశానని నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలనుకున్నావు కదక్క. అప్పుడేమైందక్క ఈ బాధ? అంటే అవసరానికి వాడుకుంటావు, లేకపోతే లేదు కదా. నీ మైండ్ సెట్ నాకు బాగా తెలుసక్క, ఎలా వాడుకుంటావో ఎలా చేస్తావో నాకు బాగా తెలుసు. ఇక రోజా మనసులో, ఇదేంటి ఇది ఇలా మాట్లాడుతుంది, కొంప తీసి గనుక రాజమణిహారాన్ని ఇవ్వకపోతే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేనేమో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను, ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఏం చేయాలి అనుకుంటూ రోజా బాధపడుతూ, చామంతి నీకు దండం పెడతానే, నన్ను ఒక్కసారి కాపాడు. నేను కూడా అలాగే వేడుకున్నాను కదక్కా, నా మాట వినకుండా నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలనుకున్నావు, నన్ను ఒక నిందితురాలిగా నిలబెట్టావు. ఒక చెల్లి గురించి తెలిసి కూడా నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలని చూసావు. నేనేమనుకోవాలక్కా? సరే అక్క, ఇంతలా బాధపడుతున్నావు కాబట్టి ఆ ఉపేంద్రగాడు రాజమణిహారాన్ని తీసుకొస్తాడు కదా, ఆ రాజమణిహారం ప్లేస్లో ఒరిజినల్ రాజమణిహారాన్ని నేను పెడతాను. నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదక్కా. ఇంకోసారి గనక నా మీద నింద వేయాలని, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలని, నన్ను చదువుకోనీయకుండా లాయర్ కాకుండా చూసావో ఏం చేయాలనో నేను కూడా అదే చేస్తానక్కా. నీ జాగ్రత్తలో నువ్వుండు.
ఇక రోజా మనసులో, చూస్తానే నీ సంగతి తప్పకుండా చూస్తాను. దిక్కుతోచని పరిస్థితుల్లో నీకు దండం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. నీ పరిస్థితి కూడా అలాగే వస్తుంది. నువ్వు కూడా నాకు దండం పెడుతూ ప్రాధేయపడతావు. చెప్తా చామంతి, నీ సంగతి తప్పకుండా చెప్తాను అనుకుంటూ రోజా వెళ్ళగానే ఇక చామంతి వెంటనే చిట్టి దగ్గరికి వచ్చి, అమ్మగారి విగ్రహం దగ్గర ఆ రాజమణిహారాన్ని పెడతారు. అమ్మవారి విగ్రహాన్ని పూజ గదిలో పెట్టినప్పుడు అసలైన రాజమణిహారాన్ని పెట్టేస్తాను. ఇంతలో ఉపేంద్ర వచ్చి, నేనేమో ఈ రాజమణిహారాన్ని ఆ రోజా చేతిలో పెడతాను. ఇక నేను రోజా చేతిలో పెడితే ఆ రాజమణిహారాన్ని నకిలీగా మార్చింది రోజా అని అమ్మగారు నమ్మేస్తారు. ఇక నా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అనుకుంటూ ఉపేంద్ర ఇక రమాదేవి దగ్గరికి రాగానే, అమ్మగారు ఇదిగోండి రాజమణిహారాన్ని తీసుకునొచ్చాను. ఏంటి ఉపేంద్ర, రాజమణిహారాన్ని తీసుకొనొచ్చావా? ఒకసారి చూపించు. ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారి విగ్రహం దగ్గర ఈ రాజమణిహారాన్ని పెడితే మెరిసిపోతుంది. కోడలు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. నా కోడలు చేతితోనే ఈ హారాన్ని తీసుకునేలా చేస్తాను అని అంటుండగా ఇంతలో చామంతి వచ్చి, అమ్మగారు ఆ హారాన్ని దేవుని దగ్గర నేను పెడతాను. ఏ అసలేమనుకుంటున్నావే, ఎంతో శక్తిగల రాజమణిహారాన్ని నువ్వు ముట్టుకోవాలని చూస్తావా? దూరంగా వెళ్ళు. ముట్టుకునే అర్హత నీకు లేదు. రాజ సంస్థానానికి చెందిన వారసురాలే ముట్టుకోవాలి. రోజా ఈ హారాన్ని తీసుకో. నిషా రాగానే ఈ హారాన్ని ఇచ్చేసి, అర్థమైందా? అలాగే అత్తయ్య. ఇప్పుడు నేనేం చేయాలి? ఉపేంద్రగాడు ఈ రాజమణిహారాన్ని ఇస్తే ఇక వీడు తప్పించుకుంటాడు. ఇక నేనే నకిలీ హారాన్ని మార్చానని అత్తయ్య గారు నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతారు. ఇప్పుడు నన్ను చామంతియే కాపాడుతుంది. ఈ హారాన్ని చామంతి ముట్టుకోద్దని చెప్తుంది, ఎలా అని అంటుండగా, అమ్మ రోజా ఈ హారాన్ని తీసుకో. అలాగే అత్తయ్య, ఇవ్వండి. ఇటు ఏమో చామంతి వెంటనే, ఇప్పుడు ఏం చేయాలి? ఈ నకిలీ రాజమణిహారం రోజా చేతిలో పడింది. నా చేతుల్లో తీసుకొని అమ్మవారి దగ్గర ఒరిజినల్ హారాన్ని ఎలా పెట్టాలి అని చామంతి టెన్షన్ పడుతూ ఉండిపోతుంది. ఇటు ఏమో రోజా టెన్షన్ పడుతూ ఇక నిషా రూమ్లోకి వెళ్ళి ఆ రాజమణి హారాన్ని చూపించగానే, అక్క ఈ రాజమణిహారం ఎంత బాగుందో, నువ్వు రాజసంస్థానానికి చెందిన వారసురాలివక్క, చాలా బాగుందక్క అని నిషా సంతోషపడుతూ హారాన్ని చూస్తుంటే ఇటు రోజా ఏమో టెన్షన్ పడుతూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? చామంతి అమ్మవారి దగ్గర అసలైన రాజమణిహారాన్ని పెడుతుందా, లేకపోతే డూప్లికేట్ అని రాజమణిహారం రమాదేవికి తెలుస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.